రాష్ట్రంలో పచ్చదనం పెంపొందించేందుకు ఈ నెల ఐదున రాష్ట్రవ్యాప్తంగా కోటి మొక్కలు నాటాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజలకు పిలుపునిచ్చారు. మంత్రులు, ప్రజాప్రతినిధులు, కలెక్టర్లు ఇందులో భాగస్వాములు కావాలని ఆయన ఆదేశించారు. పర్యావరణాన్ని కాపాడుకుంటూనే స్థానికులకు న్యాయం జరిగేలా కొల్లేరు ప్రజల సమస్యకు మానవీయ కోణంలో పరిష్కారం చూపుతామని సీఎం స్పష్టం చేశారు. రైతులకు ముప్పుగా పరిణమించిన ఉప్పుటేరు డ్రైన్ అడ్డంకులు తక్షణం తొలగించాలని సీఎం చంద్రబాబు అధికారుల్ని ఆదేశించారు.
రాష్ట్రంలో పచ్చదనం పెంపు, కొల్లేరు సమస్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలో అధికారులతో సమీక్షించారు. పర్యావరణ పరంగా కీలకమైన కొల్లేరు సరస్సును పరిరక్షించుకోవాలంటూనే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల సమస్యలను మానవీయ కోణంలో పరిష్కరించాలని సీఎం చంద్రబాబు అన్నారు. కొల్లేరు కాంటూరు పరిధిపై స్థానిక ప్రజలు చాలా కాలంగా సమస్యలు ఎదుర్కొంటున్నారని సీఎం తెలిపారు. రెండు వేల పద్దెనిమిదిలో నేషనల్ వైల్డ్ లైఫ్ బోర్డు ఇరవై వేల ఎకరాల జిరాయితీ డీపట్టా భూములను కొల్లేరు పరిధి నుంచి మినహాయించి కొత్త సరిహద్దులు నిర్ధారించాలని సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీకి సిఫారసు చేసినట్లు సీఎం గుర్తు చేసుకున్నారు. దీనిపై కొందరు అభ్యంతరాలు చెప్పడంతో రాష్ట్ర ప్రభుత్వ అభిప్రాయాన్ని కోరిందన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈ సమస్య పరిష్కారానికి ఎటువంటి ప్రయత్నమూ చేయలేదని సీఎం విమర్శించారు. కొల్లేరు ప్రజలకు న్యాయం జరిగేలా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. కొల్లేరును కాలుష్యం నుంచి కాపాడుకోవడానికి అందులో కలిసే మురుగునీటిని ముందుగానే శుద్ధి చేయాలని సీఎం అధికారులను ఆదేశించారు. విచ్చలవిడిగా డ్రైన్లలో వ్యర్థాలు వదిలే ప్రక్రియకు అడ్డుకట్ట పడాలన్నారు. డ్రైన్లలో పూడిక తొలగించి నీరు సులువుగా వెళ్లేలా చూడాలని సీఎం ఆదేశించారు. కొల్లేరు నుంచి నీటిని సముద్రంలోకి తీసుకువెళ్లే ఉప్పుటేరు ఆక్రమణలను తొలగించి పూడిక తీయాలని చంద్రబాబు సూచించారు. కొల్లేరు పరిధిలో ఇరవై వేల ఎకరాల జిరాయితీ, డీపట్టా భూములు ఉన్నాయన్న ముఖ్యమంత్రి కాంటూరు సమస్య ఉన్నందున ముందుగా వీరికి న్యాయం జరిగేలా చూడాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలను సీఈసీని సుప్రీంకోర్టు ముందుంచి వారిని ఒప్పించాలన్నారు. పక్షులు, పర్యావరణంతో పాటు ప్రజలకు కూడా న్యాయం జరిగేలా కార్యాచరణ ప్రారంభించాలని సీఎం దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో పచ్చదనాన్ని పెంపొందించేలా ఈ నెల ఐదున కోటి మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాలని ఆదేశించారు. ఇందులో కలెక్టర్లు, మంత్రులు, ప్రజాప్రతినిధులందరూ భాగస్వాములవ్వాలన్నారు. విద్యా సంస్థలు, వైద్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు, బస్ స్టేషన్లు, రహదారులకు ఇరువైపులా ట్రీ గార్డులతో ప్లాంటేషన్ చేయాలని సూచించారు. రెండు వేల ముప్పై మూడు నాటికి రాష్ట్రంలో పచ్చదనం ముప్పై ఏడు శాతానికి, రెండు వేల నలభై ఏడు నాటికి యాభై శాతానికి పెంచేలా కార్యాచరణ ఉండాలన్నారు. కేవలం మొక్కలు నాటి వదిలేయడం కాకుండా వాటిని పరిరక్షించే చర్యలు తీసుకోవాలన్నారు. రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో పచ్చదనం పెంచేందుకు అవసరమైతే సామాజిక బాధ్యత కింద కార్పొరేట్ సంస్థలు ముందుకొస్తే వారికి అవకాశం కల్పించాలన్నారు.